ప్రభువునందు నాకు అత్యంత ప్రియులైన BIBLE WORDS వీక్షకులకు మన ప్రభువును ప్రియరక్షకుడునైన యేసుక్రీస్తు వారి యొక్క పేరట నా శుభాభివందనములు. ప్రియులారా, ఈరోజు ఒక చాలా ఇంట్రెస్టింగ్ టాపిక్ మీ ముందుకు తీసుకొచ్చాను. అదేంటంటే, రోజు రోజుకి మతోన్మాదం పెరిగిపోతున్న రాధా మనోహర్ దాస్ మతి చెల్లించి ఒక తింగర మాట మాట్లాడాడు. అదేంటో చూడండి, కౌంటర్ ఇద్దాం. దానికంటే ముందు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
ఇక్కడే భగవద్గీత పెడదాం, ఇక్కడ ఖురాన్ పెడదాం, ఇక్కడ బైబిల్ పెడదాం. హ్యుమానిటీకి వ్యతిరేకంగా ఏది ఉంటే అది కొట్టేద్దాం, ఏది వ్యతిరేకంగా ఉంటే దాన్ని చింపేద్దాం. నేను రెడీ.
ఏంటండి, బైబిలు, భగవద్గీత, ఖురాన్ మూడు గ్రంథాలను పక్క పక్కన పెట్టి ఏది హ్యూమనిటీ గ్రంథం అని అడిగితే భగవద్గీత హ్యూమనిటీ పుస్తకం అంటారా? ఇప్పుడు చెప్తాను కదా, ఒక్కసారి పద్మపురాణం చూడండి. పద్మపురాణం పాతాళఖండం డెబ్బై నాలుగవ అధ్యాయంలో ఒకసారి అర్జునుడు బావమర్ది శ్రీకృష్ణుడిని అడుగుతాడు, రాసలీల అనేది ఎక్కడ జరుగుతుంది, ఎలా జరుగుతుంది, ఎవరితో జరుగుతుంది అని. అప్పుడు కృష్ణుడు, బావా అర్జున, ఇది చాలా రహస్యమైన విషయము, ఈ సంగతి ఎవరికీ తెలియదు, ఇది బ్రహ్మకు కూడా తెలీదు అని చెప్తాడు. లేదు, నేను తెలుసుకోవాల్సిందే బావమర్ది, అది నేను చూడవలసిందే బావమర్ది అని అర్జునుడు పట్టుబడతాడు. అప్పుడు శ్రీకృష్ణుడు, బావా నీవు త్రిపుర సుందరిని ప్రసన్నం చేసుకో, ఆమె నిన్ను కరుణిస్తే నీ కోరిక తీరుతుంది అని చెప్తాడు. అప్పుడు అర్జునుడు త్రిపుర సుందరిని ధ్యానించి ఆమెను ప్రసన్నం చేసుకుంటాడు. త్రిపుర సుందరి వచ్చి, అర్జున, నీ మనసులో ఉన్నది నాకు తెలుసు, కాబట్టి నీవిక్కడే పక్కనే ఉన్న సరస్సులో నువ్వు దిగి మునిగిరా అని అంటుంది. అప్పుడు అర్జునుడు ఆ సరస్సులో మునిగి పైకి లేవగానే ఒక స్త్రీ రూపంలో బయటకు వస్తాడు. అర్జునుడు ఆశ్చర్యపోతాడు. అర్జునుడు కాస్త అర్జునిగా మారిపోతుంది. అంటే నదిలో మునగ్గానే అర్జునుడు స్త్రీగా మారిపోతాడన్నమాట. నెక్స్ట్, అప్పుడు స్త్రీ రూపంలో ఉన్న అర్జునుడు, అమ్మా త్రిపుర సుందరి, ఏంటమ్మా నాకు ఆడవారి అవయవాలు ఎందుకు ఇచ్చావు అని అడుగుతుంది. మగాడు కాస్త ఆడదిగా అయిపోయింది. నెక్స్ట్ ఏం జరుగుతుందో చూడండి. హ్యూమనిటీకి చాలా దగ్గరగా ఉంటుందన్నమాట ముందు ముందుకి. ఇప్పుడు అమ్మ అమ్మవారు అర్జుని, నీ మనసులో ఉన్న వాంఛ వలన నీకు ఇలా జరిగింది, కాబట్టి నువ్వు ఇప్పుడు ఇంకొక వైపు ఉన్న సరస్సులోనికి వెళ్ళి మునుగు అని చెబుతుంది. సరే అని చెప్పి స్త్రీగా మారిన అర్జుని మళ్ళీ వేరే వైపు వేరే సరస్సు వైపు వెళ్తుంది. అర్జుని ఆ సరస్సులో మునుగుతుంది, కానీ సరాసరి గోలోకంలో ఉన్న రాసమండలం దగ్గర ఉన్న సరస్సులో నుండి బయటపడుతుంది. గోలోకంలోనికి చేరిన అర్జునికి అక్కడ చాలామంది స్త్రీలు కనిపిస్తారు. నువ్వు ఎవరివి అని అక్కడ స్త్రీలు అడిగినప్పుడు ఆ అర్జునికి గతం ఏమీ గుర్తుకుండదు. అప్పుడు అర్జుని అక్కడికి స్త్రీలు నగలతో అల అప్పుడు అర్జునుని అక్కడ స్త్రీలు నగలతో అలంకరించి ఆమెతో నాట్యం చేస్తారు. ఆ తర్వాత రాత్రి సమయంలో బావమర్ది శ్రీకృష్ణుడి గృహానికి రాధాదేవి బావ అర్జునుడిని తీసుకువెళ్తుంది. సర్వం తెలిసిన బావమర్ది శ్రీకృష్ణుడి ప్రేమతో బావ అర్జుని చెయ్యి పట్టుకొని ఆమెను ఏకాంత వనంలోనికి తీసుకువెళ్ళి అక్కడ ఉన్న ప్రతి వనములో ఆమెను కామకేలిలో ముంచుతాడు. శ్రీకృష్ణుడు బావ బావ అర్జుని కోరికను తీరుస్తాడు. తెల్లవారుజామునే బావమరిది శ్రీకృష్ణుడు బావ అర్జునుని శారదాదేవికి అప్పగించి ఆమె బాగా అలసిపోయింది కనుక సరస్సుకు తీసుకువెళ్ళి ఆమెకు స్నానం చేయించండి అని చెప్తాడు. ఇదండి రాత్రంతా కూడా అర్జునుణ్ణి అర్జునిగా మార్చి శ్రీకృష్ణుడు అర్జునునితో కామక్రీడ చేశాడు. అంటే మన భాషలో చెప్పుకోవాలంటే సెక్స్ చేశాడు.
ఇదేంది ఇదేంది ఇదే ఇదేందా ఇదే ఇది నేను చూడలే. రా ఓ నీ అమ్మ పడవ.
ఇది హ్యుమానిటీకి దగ్గరగా ఉన్న గ్రంథమా? ఎంతసేపు కామ కోరికలు ఎలా తీర్చుకోవాలి అనేదిగా కృష్ణుడు చిన్ననాటి నుండి భ భాగవతంలో కానీ భగవద్గీతలో కానీ చెప్పింది. ఇది ప్రజలకు ఎలా ఉపయోగపడుతుంది రాధా మనోహర్ దాస్? ఇవి చెప్పు ప్రజలకు, చెప్పు తీసుకుని కొడతారు. బైబిల్ని తప్పు పట్టే నీకు ఇవి నీ గ్రంథంలో కనబడతలేదా? ఇప్పుడు బైబిల్ చూద్దాం, హ్యుమానిటీకి దగ్గరగా ఉందో లేదో. మత్తయి సువార్త ఐదవ అధ్యాయం ఇరవై ఒకటి నుండి నలభై మూడు వరకు వచనాలను క్లుప్తంగా వివరిస్తాను చూడండి. మీరే చెప్పండి ఏది మానవత్వం మానవత్వానికి దగ్గరగా ఉన్న గ్రంథము. ఇరవై ఒకటో వచనం, నరహత్య చెయ్యవద్దు, నరహత్య చేయువాడు విమర్శకు లోనగునని పూర్వీకులతో చెప్పబడిన మాట మీరు విన్నారు కదా. నేను మీతో చెప్పినదేమనగా కోపపడు ప్రతివాడు విమర్శకు లోనగును. అంటే నరహత్య కన్నా ప్రమాదం కోపమే, పొరుగువాని మీద కోపపడవద్దు అని చెప్పారు. ఇక ఇరవై మూడవ వచనం, కావున నీవు బలిపీఠమునొద్ద అర్పణమును అర్పించుచుండగా నీ మీద నీ సహోదరునికి విరోధమేమైనను కలదని అక్కడ నీకు జ్ఞాపకం వచ్చిన యెడల అక్కడ బలిపీఠమునెదుటనే నీ అర్పణము విడిచిపెట్టి మొదట వెళ్ళి నీ సహోదరునితో సమాధానపడము, అటు తర్వాత వచ్చి నీ అర్పణమును అర్పించుము. అంటే దేవునికి ఇచ్చే అర్పణము కంటే ముందు నీ సహోదరుని ప్రేమించు అంటున్నాడు. ఇక ఇరవై ఏడవ వచనం, వ్యభిచారము చేయవద్దని చెప్పబడిన మాట మీరు విన్నారు కదా. నేను మీతో చెప్పినదేమనగా ఒక స్త్రీని మోహపు చూపుతో చూచు ప్రతివాడు అప్పుడే తన హృదయమందు ఆమెతో వ్యభిచారము చేసిన వాడగును. అంటే వ్యభిచారం కంటే మోహపు చూపే ప్రమాదము అంటున్నారు. అంతే తప్ప కోరిక ఎలా తీర్చుకోవాలి అంటే అర్జునుణ్ణి అర్జునిగా మార్చి కోరిక తీర్చుకొని కృష్ణునంత నీచంగా బైబిల్ చెప్పలేదు. ఇక ముప్పై రెండవ వచనం, నేను మీతో చెప్పినదేమనగా వ్యభిచార కారణమును బట్టి కాక తన భార్యను విడనాడు ప్రతివాడును ఆమెను వ్యభిచారునిగా చేయుచున్నాడు. అంటే భార్యలో సహించలేని తప్పుంటే తప్ప భార్యను విడవకూడదు. ఇది బైబిల్ మానవత్వపు మాటలు.
ఇకపోతే ముప్పై ఎనిమిదో వచనం, కంటికి కన్ను పంటికి పళ్ళు అని చెప్పబడిన మాట మీరు విన్నారు కదా. నేను మీతో చెప్పినదేమనగా దుష్టుణ్ణి ఎదిరింపక నిన్ను కుడి చెంప మీద కొట్టువాని వైపునకు ఎడమ చెంప కూడా త్రిప్పుము. ఈ మాటే కదా గాంధీ గారు ఫాలో అయ్యి మహాత్ముడయ్యింది. ఇక నలభై మూడో వచనం, నీ పొరుగువాణ్ణి ప్రేమించి నీ శత్రువును ద్వేషించమని చెప్పబడిన మాట మీరు విన్నారు కదా. నేను మీతో చెప్పినదేమనగా మీరు పరలోకమందున్న మీ తండ్రికి కుమారులై ఉండునట్లు మీ శత్రువులను ప్రేమించుడి, మిమ్మల్ని హింసించు వారి కొరకు ప్రార్థన చేయుడి. అంటే శత్రువును కూడా ప్రేమించమని మంచి మానవత్వపు విలువలు నేర్పిన గ్రంథం బైబిల్. సెక్స్ కోరికలు ఎలా తీర్చుకోవాలి, ఏ గోపికను ఎలా గోకాలి, ఏ ఇంట్లో దొంగతనం చెయ్యాలి అనేవాడు నేర్పింది మానవత్వమా? సాటి మనిషిని మనిషిగా ప్రేమించి నిన్ను వలె నీ పొరుగువాడిని ప్రేమిస్తే నువ్వు బైబిల్ని నెరవేర్చినట్టే. ఆకలిగొన్న వారికి ఆహారం పెట్టు, వస్త్రహీనులకి వస్త్రాలు ఇవ్వు, నిన్ను సహాయం అడుగు వారికి సహాయం చెయ్యి. ఇన్ని చెప్పిన బైబిల్ కదా మానవత్వానికి దగ్గరగా ఉన్న గ్రంథం. ఏది నిజమో తెలుసుకోండి ప్రజలారా.